Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైనది అయితే డాక్టర్ కాంటాక్ట్ నెంబర్ 8328561975 లేదా 9703774744 కాల్ చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చు. మీరు కనుక మా ఛానల్ మొదటి సర్వే చేసినట్లయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని మీరు ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండవచ్చు. మాకు సంబంధించిన మరిన్ని వివరాలు తెలుసుకోవడానికి డిస్క్రిప్షన్ లింక్లో క్లిక్ చేయగలరు. వీరు Dr.T.Narsaiah గారు, ఆయుర్వేద వైద్య నిపుణులు, దాదాపుగా 45 సంవత్సరాల పైగా అనుభవం ఉన్నవారు. ఎన్నో రకాల దీర్ఘకాలిక మొండి వ్యాధులను నయం చేయడంలో వీరు మంచి సిద్ధహస్తులు. ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలా మందికి మొండి గాయాలు అంటే ఏంటంటే ఎంత మెడిసిన్ తీసుకున్నా, ఎన్ని యాంటీబయాటిక్స్ రాసినా, ఎంత ట్రీట్మెంట్ తీసుకున్నా మళ్ళీ మళ్ళీ అవి తిరిగి రావడం అనేది జరుగుతూ ఉంటుంది. ఒకే ప్రదేశంలో కొన్ని మానకుండా అలాగే ఉంటాయి, కొన్ని వాపులాగా ఉంటుంది, ఆ వాపు ఎప్పటికీ తగ్గదు. సో ఎవరైతే ఈ మొండి గాయాలతోటి అలా అంటే లేదంటే వాపుతోటి కనుక మీరు దీర్ఘకాలికంగా బాధపడుతూ ఉన్నట్లయితే కొన్ని కొన్ని సందర్భాలు ఏమవుతుందంటే శరీరంలో వారికి ఏదైనా ఒక గాయం అయిందనుకోండి, ఆ గాయం మళ్ళీ మళ్ళీ అక్కడనే మళ్ళీ పెరగడము తగ్గడం, పెరగడము తగ్గడం ఇలా జరుగుతూ ఉంటుంది. సో అలాంటి వారు కనుక మీరు ఏదైనా గాయాలతో కనుక మీరు బాధపడుతూ ఉన్నా, లేదంటే వాపులతోటి కానీ బాధపడుతున్నా, ఇప్పుడు నేను చెప్పబోయే చిట్కాను కనుక మీరు ఫాలో అయినట్లయితే తప్పకుండా మీ గాయాలన్నీ కూడా పూర్తిగా తగ్గిపోవడం అనేది జరుగుతుంది. ఆ చిట్కా ఏంటి అనేది ఈరోజు మనం తెలుసుకుందాం. మీరు ఇప్పుడు చూస్తున్నది నేల ఉసిరి చెట్టు. నేల ఉసిరి చెట్టు దాదాపుగా చాలా మందికి తెలుసు. ఎన్నో రకాలైనటువంటి మొండి వ్యాధులను తయారు చేయడంలో ఇది మంచి ఆయుర్వేద ఔషధం. ఎన్నో రకాలైన ఔషధాల్లో కూడా అంటే వ్యాధులకు కూడా మీ చెట్టును వాడుతూ ఉంటాం. ముఖ్యంగా పచ్చకామర్ల వాళ్లకు ఇది ఎక్కువగా ఉపయోగపడుతుంది. ఇప్పుడు మనం చేయాల్సిన వాళ్ళు ఏంటంటే ఈ చెట్టు యొక్క ఆకులు తీసుకోండి. ఇది ఆకులు గుర్తించడం ఎలా అంటే ఇక్కడ చిన్న చిన్న చూడండి, ఆకుల కింద చిన్న చిన్న కాయలాగా కనబడుతూ ఉంటుంది. ఈ విధంగా ఈ చెట్టును మనం గుర్తించవచ్చు. దీన్ని నేల ఉసిరి చెట్టు అంటారు. ఈ నేల ఉసిరి చెట్టు యొక్క ఆకుల్ని, ఓకే, ఆ ఆకుల యొక్క కొమ్మల్ని, ఆ మండల్ని చిన్న చిన్నగా కట్ చేసి తీసుకొచ్చుకొని మెత్తగా దంచి ముద్దలాగా చేసుకోవాలి. ఆ ముద్దకు కొద్దిగంత సాల్ట్, ఓకేనా. అంటే ఇది మీకు చూపించే ఎందు గురించి అంటే ఈ నేల ఉసిరి అనేది మనకు మార్కెట్లో కూడా డైరెక్ట్ పౌడర్ అవైలబుల్ ఉంది. ఒకవేళ ఎందుకంటే సిటీలో ఈ చెట్లు దొరకడం కొంచెం కష్టంగా ఉంటుంది. సో అలాంటి సందర్భాల్లో ఆయుర్వేదిక్ షాపుల్లో మీకు ఈ నేల ఉసిరి చూర్ణం అనేది లభిస్తుంది. దీనిలో ఈ ఉసిరి చూర్ణాలు ఏంటంటే కొద్దిగంత నీరు కలిపి ముద్దలాగా చేసుకోండి. దీనిలో ఏం చేయాలంటే కొద్దిగంత సరిపడినంత సాల్ట్ వేసుకోండి. ఈ సాల్ట్ వేసుకొని ఏవైతే మొండి వ్రణాలు అంటే మొండి గాయాలు ఏవైతే ఉన్నాయో వాటి మీద కొద్దిగా అప్లై చేసి, కొద్దిగా మసాజ్ చేస్తున్నట్టుగా అప్లై చేసి దాని మీద పట్టిలాగా వేస్తూ ఉండాలి. ఇలా కనుక మీరు చేసినట్లయితే ఎలాంటి మొండి గాయాలైనా సరే పూర్తిగా తగ్గిపోవడం అనేది జరుగుతుంది. ఇది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఎంతోమంది కూడా మీ చికిత్స అందించడం జరిగింది. చాలా మంది కూడా మంచి రిజల్ట్ రావడం జరిగింది. మీరు కూడా ఇలాంటి మొండి గాయాలతో కనుక మీరు బాధపడుతున్నట్లయితే తప్పకుండా ఈ చిట్కాను ఫాలో అవ్వండి. మీ సమస్య ఇంకా ఏమైనా ఉండి మీ డాక్టర్ గారిని సంప్రదించాలనుకుంటే హైదరాబాద్ పరిసర ప్రాంతాల వారందరికీ కూడా డిసెంబర్ 9న నాటు వైద్యం క్యాంప్ నిర్వహించడం జరుగుతుంది. ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో మీరు ఏదైనా సమస్యతో బాధపడుతూ ఉన్నట్లయితే డాక్టర్ గారిని సంప్రదించాలనుకుంటే మా దగ్గరికి రాలేని పరిస్థితుల్లో ఉన్నట్లయితే కనుక హైదరాబాద్లోనే మీరు డిసెంబర్ 9 ఆదివారం రోజున వచ్చి కలవచ్చును.
మీ యొక్క సమస్యలు ఏదైనా సరే మాకు ముందుగానే ఇంటిమేషన్ ఇవ్వడం ద్వారా, ముందుగా ఫోన్ చేసి చెప్పడం ద్వారా మీకు సరిపడినటువంటి మెడిసిన్ అనేది మేము తీసుకొని రావడం జరుగుతుంది. మీకు సంప్రదించాల్సినటువంటి నెంబర్, మీ స్లాట్ బుకింగ్ గురించి మీరు కాల్ చేసిన నెంబర్ 9177351369. ఈ నెంబర్కి కాల్ చేసి మీ స్లాట్ బుక్ చేసుకున్నట్లయితే మీ సమస్య సరిపడిన మెడిసిన్ తీసుకొని రావడం, అక్కడికి వచ్చిన తర్వాత మీ డాక్టర్ గారిని డైరెక్ట్గా మాట్లాడి వారి యొక్క సలహాలు సూచనలు పొంది మెడిసిన్ కూడా పొందవచ్చును. ఇలా అంటే ఒకవేళ మీరు అక్కడ కలవాలి అనుకుంటే కనుక ముందుగానే అడ్వాన్స్ బుకింగ్ చేసుకోవాలి. టైంకి రావడం వల్ల మాత్రం ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. అంతేకాకుండా మీరు దీనికి 200 రూపీస్ అడ్వాన్స్గా పే చేయాల్సి ఉంటుంది స్లాట్ బుకింగ్ గురించి. ఇది ఎందుకనంటే చాలా మంది ఎంక్వైరీ కాల్ చేస్తుంటారు, కానీ కొంతమంది వస్తారు. సో వారందరినీ మేము దృష్టిలో పెట్టుకొని ఎవరైతే ఈ 200 రూపీస్ అడ్వాన్స్గా పే చేస్తారో వారికి మాత్రమే మేము బుకింగ్ చేయడం జరుగుతుంది. వారైతే కంపల్సరీ వస్తారనే నమ్మకం కూడా మాకు ఉంటుంది కాబట్టి వారికి మెడిసిన్ తీసుకొని రావడం జరుగుతుంది. సో అందుకనే అంటే చాలా ఫేక్ కాల్స్ అన్నింటినీ అవాయిడ్ చేయడాన్ని దృష్టిలో పెట్టుకొని 200 రూపీస్ డిపాజిట్ పెట్టడం జరిగింది. అంతేకాకుండా వారు తీసుకున్న మెడిసిన్లో ఈ 200 రూపీస్ని కూడా మేము డిడక్ట్ చేయడం అనేది జరుగుతుంది. సో మా అకౌంట్ డీటెయిల్స్ అన్ని కూడా మీకు స్క్రీన్ పైన క్లియర్గా చూపిస్తున్నాం. అకౌంట్ నెంబర్, అదేవిధంగా IFSC code, Tej, Paytm, ఇవన్నీ ఎవరైనా సరే ఈ అమౌంట్ కనుక మాకు కాల్ కలిసినా కలవకపోయినా మీరు అమౌంట్ 200 రూపీస్ పే చేసి దాని యొక్క రిసిప్ట్ అండ్ మీ పేరు, మీ Address అన్నీ కూడా మాకు వాట్సాప్ ఇక్కడ చూపిస్తున్న వాట్సాప్ నెంబర్కి కనుక మీరు పంపించినట్లయితే మేము మీకు వాట్సాప్లో రిప్లై ఇస్తాము. దాని యొక్క Address, వెన్యూ, అదేవిధంగా రూట్ మ్యాప్ కూడా మీకు వాట్సాప్ ద్వారా పంపించడం అనేది జరుగుతుంది. సో ఎవరు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నా సరే తప్పకుండా మాకు కాల్ చేయండి. అదేవిధంగా దానికి మెడిసిన్కి సరిపడిన అమౌంట్ అవన్నీ కూడా మీకు ఓకే అనుకుంటేనే మీరు అడ్వాన్స్గా మీరు 200 రూపీస్ని పే చేయొచ్చు. సో మేము ఇచ్చేది కూడా ఆయుర్వేదిక్ మెడిసిన్ మాత్రమే, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. మా దగ్గర అన్ని రకాల ఆయుర్వేదిక్ మెడిసిన్ లభిస్తాయి. కాకపోతే మీ సమస్య ఏంటనేది మాకు ముందుగానే చెప్పవలసి ఉంటుంది. ఒకవేళ దూర ప్రాంతాల్లో ఉండి రాలేక లేదంటే మా దగ్గరికి నేరుగా వచ్చి కలవాలనుకున్న వారికి మా Address కూడా క్లియర్గా ఇస్తున్నాం. Dr.T.Narsaiah, RAMU CLINIC, opposite ANITHA HOSPITAL, HUZURABAD ROAD, PARAKALA, WARANGAL district and pin code 10506164. మా మొబైల్ నెంబర్స్ 8328561975 లేదా 9703774744 కాల్ చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలను సూచనలు కూడా మీరు పొందవచ్చును. దూర ప్రాంతాల్లో ఉన్న వారికి కూడా మీకు కొరియర్ ద్వారా మెడిసిన్ పంపించడానికి ఫెసిలిటీ కూడా ఉంది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు కూడా మీరు ఫోన్ చేసి తెలుసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you.